అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో వర్షాలు దంచుకొడుతున్నాయి. వికారాబాద్ జిల్లాలో వర్షం బీభత్సం సృష్టిస్తోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. వాగులు పొంగి పొర్లడంతో పలు చోట్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
పాములు కప్పలు ఇంట్లోకి వస్తున్నాయి. ఇక ప్రజలంతా ఇట్లా ఇలా ఆటారు, ఏం చేయాలి?
మూసీ, కాగ్నా నదులతో పాటు ఈసీ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పలు చోట్ల వాహనాల రాకపోకలు స్తంభించాయి. దీంతో జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. మరోవైపు జిల్లాలో కురిసిన భారీ వర్షానికి వాగులు కుంటలు పొంగి పొర్లుతున్నాయి. కాగ్నా నది ప్రమాదకర స్థాయిలో వరద ఉధృతి ఉండడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పరిగిలోని కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. పరిగి పెద్దవాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పరిగి వికారాబాద్ మధ్యలో రాకపోకలు ఆగిపోయాయి. కోట్పల్లి ప్రాజెక్టు నుండి అలుగు పారుతుండటంతో దారురు, నాగసముందర్ తదితర గ్రామాలకు రవాణా స్తంభించింది. వికారాబాద్ మండలంలోని గిరిగేట్పల్లి, నారాయణపూర్, నవాబుపేట మండలంలోని చిట్టిగిద్ద తదితర గ్రామాల్లో మూసి ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. అదేవిధంగా భారీ వర్షానికి తాండూరు మండలంలోని వీర్శెట్టిపల్లి గ్రామం పూర్తిగా జలదిగ్బంధంలో కూరుకుపోయింది. గోనూరు వాగు, నారాయణపూర్ రోడ్డు మార్గంలోని బ్రిడ్జితో పాటు గ్రామం నలువైపులా నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలు బంద్ అయ్యాయి.